హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలాగ స్ట్రైట్గా కుట్టొచ్చేలాగా, చంక దగ్గర ప్లస్ గుర్తొచ్చేలాగా, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా మనం సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చెప్తాను. చూసారా, ఏదో గీత గీసినట్టు ఎంత తిన్నగా వచ్చిందో చూసారా. ఇలా రావాలంటే మనం ఎలా కుట్టాలి ఏంటనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే షోల్డర్స్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ చిన్న షోల్డర్స్ ఉన్నాయి కదా, అలా అవన్నీ కూడా కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. చూసారా పైపింగ్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. కావాలంటే పైపింగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఏ పార్ట్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్కి వస్తుందో ఆ ఫ్రంట్ పార్ట్ అనేది మన వైపు పెట్టేసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత వచ్చేసి ఇంకో సైడ్ కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలి. వన్ సైడ్ అయిపోయింది కదా, మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా అంతేనండి. ఫ్రంట్ది ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇలాగా సాగదీయకండి, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ పోతుంది, హ్యాండ్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇటువైపు నుంచి ఇక్కడ కూడా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్కడ కుచ్చు రాకుండా చూసుకోండి. ఇలాగా పాదం ఇంచుతోటి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకుందాం. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్ పార్ట్ని హ్యాండ్ దగ్గర ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ని ఓపెన్ చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి. మీరు కటింగ్లో చేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో కూడా చూసుకోవాలండి, అప్పుడే మీకు బ్లౌజులు అనేవి బాగా కుదురుతాయి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసి తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు అంటే మనకి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి, షోల్డర్ ఉంటుంది కదా, చూపిస్తున్నాను చూడండి. ఈ షోల్డర్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ షోల్డర్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇక గీత కూడా గీసుకోవాల్సిన అవసరం లేదు మార్కింగ్ అనేది, ఎందుకంటే నేను కటింగ్లో ఎలాగైతే ఖర్చు తీసుకున్నానో స్టిచ్చింగ్లో కూడా అలాగే తీసుకున్నాను, అందుకనే నాకు వచ్చింది, లేకపోతే రాకపోను. దీనికి సంబంధించిన బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా నేను ఆల్రెడీ చూపించాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, hands కూడా చూపించాను నేను. ప్రతిదీ కూడా కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ పార్ట్కి ఆ పార్ట్. సో ఇలా కరెక్ట్గా కలిపేసుకోండి. కలిపేసుకుని ఈ రెండింటిని కలుపుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేయండి పక్కనే, పాదమించి ఉండాలండి. చూసారా ఎంత తిన్నగా వస్తుందో కుట్టు అనేది, స్కేల్ గీస్తే ఎలాగ స్ట్రైట్గా వస్తుందో అలా వస్తుందండి. ఇక్కడ కూడా అంతే, రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగ స్ట్రైట్గా. తర్వాత ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇక్కడ కూడా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ చూడండి ఎంత తిన్నగా వచ్చేసింది చూసారా, అలాగ గీత గీసినట్టు ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. రెండో సైడ్ కూడా మనం ఇదే మెథడ్ ఫాలో అవుదాం. అయితే ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదండి, మనం ఆల్రెడీ ఒక వన్ సైడ్ కుట్టేసాం కదా, ఆ స్టిచ్చింగ్ తోటి వెళ్ళిపోతే సరిపోతుంది. అయితే కొంతమందికి ఎవరో ఒకరికో ఇద్దరికో మాత్రమే మనం హ్యాండ్ అనేది దేనికి దానికి సపరేట్గా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది వాళ్ళకి, అంటే బాడీ మెజర్మెంట్ బట్టి అలా తేడాగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ వేసేసాను. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసి ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసేయండి కరెక్ట్గా ఎలా వచ్చింది ఏంటనేది. ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. సో స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. తర్వాత వచ్చేసి నడుము లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా తీసేసుకోండి. ఇలా నడుము లూజ్ దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకో సైడు ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకో సైడు.
ఇలాగా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది ఇలా కుడితే కనుక. అందుకనే మీరు కటింగ్ చేసేటప్పుడే కరెక్ట్గా పాదమించి ఉంచుకోవాలి. అంటే మీరు ఖర్చు ఎంత పెట్టుకుంటున్నారో అంత పెట్టుకుంటే మీకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఎక్కువ ఖర్చు పెట్టుకుని తక్కువ కుట్టినా, తక్కువ ఖర్చు పెట్టుకుని ఎక్కువ కుట్టినా కూడా మీకు ఫిట్టింగ్ అనేది పోతుందండి. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. చూడండి ఎంత గీత గీసినట్టు ఎంత బాగా వచ్చింది చూడండి. ఓపెన్ చేసినా కూడా మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా ప్లస్ గుర్తు అనేది, సారీ మనకి హ్యాండ్ దగ్గర కూడా ప్లస్ గుర్తు అనేది ఎంత బాగా వస్తుంది చూడండి. చూడడానికి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. అలాగా ప్లస్ గుర్తులు వస్తే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి ఫిట్టింగ్ తోటి అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది నేను చెప్పిన టిప్స్ పాటించారంటే. Thank you for watching.